హాయ్ అండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన ravvaladdu ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని దానిలోకి రెండు గ్లాసుల రవ్వను వేసుకున్నానండి, బొంబాయి రవ్వ. దానిలోనే ఎండు కొబ్బరిని తురిమేసుకున్నానండి, రెండు టేబుల్ స్పూన్లు, అది కూడా వేసేసుకుని కలుపుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు గీ వేసుకున్నానండి. దానిలోకి బొంబాయి రవ్వ, ఎండు కొబ్బరి వేసుకుని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనకి బొంబాయి రవ్వ బ్రౌన్ కలర్లో వచ్చేయాలి. అలా వేగిన స్మెల్ మనకు తెలుస్తుందండి. చాలా ఈజీగా ఉంటాయి, ఎక్కువ ప్రాసెస్ ఏం పట్టదండి. కలుపుకోవాలి, ఎక్కడ మాడకూడదు, ఎక్కడ అడుగంటకూడదండి. ఫ్రై చేసుకున్న బొంబాయి రవ్వని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకుని దానిలోకి డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోవచ్చు. నా దగ్గర బాదం, కిస్మిస్ ఉన్నాయి, అవి మాత్రమే వేసుకున్నానండి. వేసుకుని ఫ్రై చేసేసుకుని అవి కూడా పక్కన పెట్టేసుకోవాలండి. పంచదారకు బదులు నేను పటిక బెల్లాన్ని తీసుకున్నానండి. ఈ పటిక బెల్లాన్ని దంచుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఒక గ్లాస్కి ఒక గ్లాసు పటిక బెల్లం వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలండి. దీనిలోనే ఐదారు యాలకులను కూడా వేసుకుని మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని రవ్వలోకి వేసేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. మనం దీనిలో ఇంకా నెయ్యి ఏమీ వేయవసరం లేదు. ఇలా కలిపేసేసుకున్న వాటిని ఉండలు ఉండలుగా ఉంటాయి కాబట్టి మొత్తంగా కలిపేసుకోవాలండి. చేత్తో చక్కగా మొత్తం కలిపేసేసుకుని కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ ఉండలాగా వచ్చేలాగా కలుపుకోవాలండి. స్టార్టింగ్లో ఉండ చుట్టడం కొంచెం విడిపోయినట్టు అనిపిస్తుందండి. కొంచెం పాలైతే సరిపోతాయి. కొంచెం ఆరిన తర్వాత గట్టిగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండలాగా చుట్టేసేసుకోవడమే. ఎంతో టేస్టీ టేస్టీ అయిన ravvaladdu రెడీ అండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫిఫ్టీన్ డేస్ వరకు తినొచ్చండి. అదే బయట ఉంటే వన్ వీక్ వరకు తినచ తినొచ్చు. ఎంతో టేస్టీ అయిన ravvaladdu రెడీ. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.